తెలంగాణ వరప్రదాయిని అయిన కాళేశ్వరం ప్రాజెక్టు ఖాళీ చేసి మూసివేయడానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మేకల కళ ఎల్లయ్య అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మోపిన సీబీఐ కేసును తీవ్రంగా ఖండిస్తూ మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మేకల ఎల్లయ్య ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మంగళవారం రోజున నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అమరవీరుల స్తూపం వద్ద సీబీఐ కేసును నిరసిస్తూ అమరవీరులకు పూలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బస్టాండ్ ఆవరణలో తెలంగాణ తల్లికి గోదావరి జలాలతో అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. వేములవాడ కోరుట్ల ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. కాంగ్రెస్ హటావో కాళేశ్వరం బచావో అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కొన్ని వేల ఎకరాలు ఎడారిగా ఉన్న భూమి గోదావరి జలాలతో సస్యశ్యామలంగా మారి దేశంలోనే ధాన్యాగార రాష్ట్రంగా మారిందని, ఆ కాళేశ్వరంలో నీటిని ఖాళీ చేసి ఆంధ్రాకు అప్పజెప్పి కాళేశ్వరాన్ని మూసి ఎడారి రాష్ట్రంగా మార్చే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, దీన్ని ప్రజలు గమనిస్తున్నారని, కేసీఆర్ హరీష్ రావుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన సీబీఐ కేసును కూడా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు తప్పుపట్టిందని ఈ సందర్భంగా అన్నారు. కాంగ్రెస్ అవినీతి పాలనపై నిరసన కార్యక్రమాలు చేపడితే పోలీసులతో కార్యక్రమాలను కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్లు తిప్పల శ్రీనివాస్, జలగం కిషన్ రావు, నాయకులు డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, బతుల కమలాకర్, దమ్మ అంజయ్య, మరాఠీ మాలిక్, గట్టు లక్ష్మీరాజం, గబ్బర్ సింగ్, ఎల్లయ్య ప్రసాద్, సిరికొండ మల్లయ్య, భైరవని రమేష్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన జాగలను, మన ప్రాంతాన్ని కూడా ఈ రోజు సస్యశ్యామలం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే మనమంతా ఈ రోజు సస్యశ్యామలంగా బతుకుతున్నాం. కాబట్టి దీని కుట్ర వెనుక ఎవరున్నారని మన తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా ఆంధ్ర ప్రజలను వెన్నుగా నిలుస్తున్నటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలు కూడా మీరు గ్రహించాలి. నిజంగానే ఏమైనా తప్పులు కాళేశ్వరంలో జరిగితే ఒకటో రెండో పిల్లలు కూలితే అవి సరి చేసుకుందాం. కానీ ఆ ఆ నేపంతో మన ప్రాంతాన్ని ఎండు ఎండబెట్టే విధంగా వాళ్ళ ప్రయత్నాలను కూడా మీరు గ్రహించి వారికి మద్దతుగా నిలవద్దని.
ఉండదు, జైలుకు పంపుడు ఉండదు. రైతుకు నీళ్లు ఇచ్చేటువంటి రాష్ట్రం తెచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి జైల్లో వేయాలి. అదే వాళ్ళ కుట్ర తప్ప ఇది ఏం లేదు. ఈ ప్రాంతంలో ఉన్న రైతు సోదరులారా, మీకు చేతులెత్తి దండం పెడుతున్నా. మనం గతంలో పది సంవత్సరాల క్రితం మనం మన వ్యవసాయం ఎకరం రెండు ఎకరాల పారని పొలం ఇప్పుడు ఇలా పది ఎకరాల వ్యవసాయం చేస్తున్నాము. నిజమా అబద్ధమా మీ గొంతు మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించండి అని చెప్తున్నా. ఇక వేరే తిట్ల పురాణం నాకు అతిగా ఒక్క లక్షలు పెట్టి ఎకరం లేదంటే వాళ్ళకి ఏమి లేదు. బ్యాగుల దొంగ అరెస్ట్ కాలేదు కానీ కేసు అరెస్ట్ చేయాలి. వాళ్ళకు ఒక కక్ష సాధింపు అంతే, కక్ష సాధింపు. ఇలా ఏంటంటే కాంగ్రెస్ అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఇలా మనం సమాధానం చెప్పలేని స్టేజ్ లో ఉన్నారు. హరీష్ రావు మాట్లాడి మేము గంట చెప్పినాం అసెంబ్లీలో, సమాధానం చెప్పలే. ఆరు వందల యాభై పేజీలకు రండి సమాధానం, ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్తున్నాడు. సమాధానం చెప్తాను కూడా సమాధానం పారు ఊకే ఊకే మైక్ కటింగ్ ముప్పై సార్లు మైక్ కటింగ్ చేసిరు.
తెలంగాణ ప్రజానికం అంతా కూడా గమనిస్తున్నది. పది సంవత్సరాల శ్రీరామ రక్ష పాలనలో ఎంత సుభిక్షంగా ఉండే రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, ప్రతి సబ్బండ వర్ణాలకు సంక్షేమం కోసం పోరాటపడినటువంటి కేసీఆర్ గారు ఇతని అతన్ని ఈరోజు ఎట్లయినా జైల్లో వేయాలి, అతన్ని నిందించాలి, బీఆర్ఎస్ పార్టీని కనుమరుగు చేయాలనే ఏపీ అవతల వేరే చంద్రబాబు నాయుడు లాంటి మోచేత నీళ్లు దాక్కుంటూ ఈరోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి కరడుగట్టిన నియంత్రణలాగా ప్రవర్తిస్తూ బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసుకుంటూ కేసీఆర్ గారి మీద కుట్రపూరితంగా కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్, కాళేశ్వరం ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్ర వరప్రదాయిని, దాన్ని అడ్డుకోవడం నీ వల్ల కాదు, నీ తాత వల్ల కూడా కాదు.
అసెంబ్లీ వేదికగా బుట్టదాఖలైంది. ఆ కమిషన్లో కంటెంట్ ఏం లేదు కాబట్టి ఇవాళ సిబిఐ ఎంక్వైరీ అని మరోమారు కేసీఆర్ను పెద్దలు హరీష్ రావు గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం. ఇట్లాంటి కుయుక్తులు మాని మీరు అధికారంలోకి రావడానికి యావత్ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడంలో విఫలమై ఇలా నాడు ఎడారిగా మారినటువంటి తెలంగాణను, సీమాంధ్ర పాలకుల కబంధ హస్తాల్లో చిక్కుకున్న తెలంగాణను ఇవాళ నైసర్గికంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా పంజాబ్ను తలదంచే పంటలు పండించి భారతదేశంలో ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి మహానేత కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారి మీద కుట్రలు పన్నుతూ సిబిఐ ఎంక్వైరీలను వేస్తూ ఇవాళ యావత్ తెలంగాణ సమాజాన్ని తప్పు పట్టించే ప్రయత్నం చేసింది. ఇప్పటికైనా ఇలాంటి కుయుక్తులు మాని మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చుకొని మీరు ప్రజల మన్నలు పొందాలి తప్ప ప్రతిపక్షాలను వేధించి కాలం వెళ్ళగడదామంటే అది ఎవరికి మంచిది కాదు. ఈ ఈరోజు దయచేసి యావత్ తెలంగాణ ప్రజ ఈ గత సమైక్య పాలనలో తెలంగాణ ఏ విధంగా ఉంది, ఇవాళ స్వరాష్ట్రంలో పదేళ్ల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి జరిగిందన్నది ప్రతి రైతును అడిగితే తెలుస్తుంటుంది.